హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే తిరుపతికి వచ్చేసామండి. తిరుపతి రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇంక ఇప్పుడైతే మనం కొండపైకి వెళ్ళాలి కాబట్టి మనమైతే స్టేషన్లోకి వెళ్ళి బయటకు వచ్చినాకనే విష్ణు నివాసం అయితే ఉంటుందండి, అక్కడికి వెళ్ళాలి. అక్కడైతే టికెట్స్ ఇస్తారండి. ఇంకా నైట్ సాయంత్రం టైంలో నైట్ అయితే తొమ్మిది గంటలకు టికెట్స్ ఇస్తారు. మనకు ఆ టికెట్స్ తీసుకోవాలంటే మాత్రం నైట్ తొమ్మిదింటి వరకు ఉండాలి. లేదు మనం ఖాళీ వెళ్ళిపోవచ్చు అనుకుంటే మాత్రం అక్కడ లగేజీలు అవి ఉంటే మాత్రం కిందనే రూమ్ తీసుకొని ఉండొచ్చు. చూడండి, ఇదంతా కిందనండి, నేను పైన నుండి చూపిస్తున్నాను. ఇదేనండి స్టేషను, మనం దిగిన రైల్వే స్టేషన్ ఇదేనండి, తిరుపతి రైల్వే స్టేషను. ఇక్కడ విష్ణు నివాసం అనే దగ్గర మాత్రం ఆధార్ కార్డుతో అప్లై చేసుకుంటే రూమ్స్ ఇస్తారండి. ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. బయట అలా మేము ఇట్లా బయటకు వచ్చినాము. అక్కడ తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు ఇంకా రూమ్స్ అయితే. ఇంకా మనం లగేజ్ అంతా కూడా లాకర్లో పెట్టుకోవాలంటే కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అండి. ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు అన్నట్టు చెప్పాను కదండి. ఆధార్ కార్డు ఉంటే ఇంకా అప్లై చేసుకుంటే మాత్రం రూమ్కి అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఇంకా మనకు లాకర్ అయితే డబ్బులు అవసరం లేదండి. ఇదేనండి చూడండి, ఇదేనండి మనకు కనబడేది విష్ణు నివాసం, ఈ దేవస్థానం వాళ్ళది అన్నట్టు. ఇక్కడైతే ఇంకా మనకు ఫుడ్ కూడా అరేంజ్ చేస్తారండి తినడానికి అయితే. ఈ అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడైతే. మనం ముందుకు వచ్చి లగేజ్ పెట్టుకొని వెళ్ళొచ్చు. మేమైతే చూసినాం ఇక్కడ పెడదామని, కాకపోతే మళ్ళీ లాంగ్ అవుతుంది కదా కొండ మీదకి వెళ్తే ఎలా అని చెప్పి చూసి మళ్ళీ పైకి అయితే వెళ్ళామండి. ఇంకా ముందుకు ఇక్కడ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అవ్వచ్చు. ప్రతి ఒక్కటి అయితే ఉంటాయండి ఇక్కడ. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అయితే అస్సలు ఇబ్బంది పడద్దండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకోవచ్చు. బోర్డుల మీద కూడా ప్రతి ఒక్కటి అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవాలంటే ఇక్కడైతే బోర్డు చూసారు కదండి ఇంతకుముందు, ఆ బోర్డు దగ్గర అయితే తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తారు నైట్. కాకపోతే సెవెన్కే మనం టికెట్స్కు లైన్ కట్టాలండి. ఇదంతా అయితే రెస్ట్ తీసుకున్న వాళ్ళు, ఇంకా దర్శనం చేసి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకుంటారు. ఇంకా నైతే ముందుకు వస్తున్నా పైకి వెళ్దామని. మనకైతే టోకెన్స్ దొరకలేదండి, అందుకే మనం అయితే సర్వదర్శనానికి వెళ్ళామండి. ఎందుకంటే టోకెన్స్ కోసం నైట్ తొమ్మిదింటి దాకా వెయిట్ చేయాలని చెప్పి అయితే ఇంకా మేము వెళ్ళిపోయినామండి. సర్వదర్శనం చేసుకున్నాం. ఇరవై నాలుగు గంటలు పడుతుందండి. కొంచెం టీకే అది మనకు టోకెన్ ఉందనుకో కొంచెం పన్నెండు గంటలు పట్టు పడుతుందండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలకు సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలామంది భక్తులు అయితే ఇంకా రాగలిగారండి. నార్మల్గానైతే ఎప్పటికైతే తక్కువనే ఒక ఐదారు గంటల దర్శనం అయిపోతుందండి. కాకపోతే కొంచెం భక్తులు ఇబ్బంది పడ్డారు చాలామంది కదా, ఒక తొంభై వేల మంది రాక వచ్చిరండి. చూడండి ఇక్కడ ఇదేనండి, చాలామంది అయితే ఉన్నారు. చాలా బాగా అనిపించింది. నేను ఇంతకుముందు కూడా ఈ స్టేషన్లో దిగాము, కాకపోతే వెళ్ళలేదు, ఇప్పుడైతే వెళ్తున్నాము. చాలామంది అయితే ఏమైనా ఫుడ్ తీసుకొచ్చుకుంటారు కదా, ఇక్కడ కాసేపు ఫ్రెష్ అప్ అయిపోయి తిని కూడా ఇంకా బయలుదేరుతారండి. చూడండి ఇప్పుడైతే మేము లిఫ్ట్ దగ్గరికి వచ్చేసినాం. లిఫ్ట్ కూడా ఉందండి, దేనికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్ద మనుషులు, వాళ్ళు నడవలేరు కాబట్టి ఇంకా మెట్ల మీదకి వెళ్ళి దిగలేరు కాబట్టి ఇట్లా లిఫ్ట్ కూడా ఉందండి. ఇంకానైతే మేము ముందుకు వెళ్ళిపోయినాం. తిరిగి తిరిగి అయితే కాళ్ళు లాగుతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ చూసారా ఫోటో కనబడుతుంది చూడండి. మామూలుగా మనం స్టేషన్కి వచ్చినా కూడా ఆ స్వామివారిని దర్శించుకొని కూడా అక్కడ బొట్టు ఉంటుందండి, స్వామివారిది గల్ల కూడా ఉంటుంది. అక్కడ డబ్బులు వేసి ఇంకా మనం బొట్టు పెట్టుకొని దర్శించుకోవచ్చు. ఇదేనండి. ఇక్కడికి వెళ్ళైతే ఇంకా మేము బయటకు వచ్చినామండి. ఇప్పుడైతే బస్ కోసం చూస్తున్నాం, వెళ్ళాలి.
ఇంకనైతే బస్ కోసం బయలుదేరినామండి. ఇప్పుడైతే ముందుకు వస్తున్నాం. ఇక్కడ దేవస్థానం బస్సులు కూడా ఉంటాయి, ఇంకా మామూలుగా లోకల్ బస్సులు కూడా ఉంటాయండి. మనం దేనికి వెళ్ళాలనుకుంటే దానికి వెళ్ళచ్చు. చాలా భక్తులు అయితే ఉన్నారు. ఇదేనండి మనం వెళ్ళాల్సిన బస్సు అయితే, ఏసీ బస్సు అండి ఇది. ఏది దొరికితే దానికి వెళ్ళిపోవచ్చు అండి. టికెట్లు ఇంకా కొంచెం టికెట్ కూడా తీసుకుంటారు. దేవస్థానం బస్సులు అయితే ఫ్రీగా ఉంటుంది. ఈ బస్సులు అయితే ఏపీఎస్ అండి, ఎందుకంటే ఆంధ్రాలో కాబట్టి ఇంకా టికెట్ అయితే తీసుకుంటారు. కొండపైన మాత్రం లోకల్నే దింపుతాడు, ఎక్కడంటే అక్కడ, దానికైతే టికెట్ ఉండదండి. లోకల్ బస్సులు ఏంటంటే ఫ్రీ, ఇది మాత్రం టికెట్ ఉంటుందండి. ఇంకనైతే మేము బస్సు కూడా ఎక్కినాం. చూడండి ముందర పోతా అంటే చాలా భక్తులు, చాలా జనం ఉన్నారండి. నాకైతే ఆ జనాన్ని చూసినాక చాలా ఓపికతో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిర్రు. వెంకటేశ్వర్ల స్వామిని దర్శించుకుంటే జన్మ ధన్యమైంది అంటారు కదండి. చూడండి ఇట్లా అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ప్రతి ఒక్క రోడ్ల మీద అయితే చాలా బాగుంది పార్కింగ్ ప్లేస్ కానీ, ప్రతి ఒక్క పిల్లర్కి అయితే నామాలు ఉంటాయండి చూడండి. కాకపోతే ఇంకా నాకు క్లారిటీ కనబడతలేదు బస్సులా. ఇంకా ప్రతి ఒక్క పిల్లర్ మీద చూసారు, ఇప్పుడు ఆల్రెడీ మీకు కనబడ్డది నామం అనేది. తిరుమల తిరుపతి అయితే చాలా పెద్దగా ఉందండి ఊరైతే. ఇంకా రోడ్లు చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. కాకపోతే కానీ ఇంకా ట్రాఫిక్ కూడా పొద్దున మార్నింగ్ కాబట్టి ఎయిట్ అలా అయింది కాబట్టి కొంచెం జనాలు తక్కువ ఉన్నారండి. ఇంకా డే టైంలో అయితే చాలామంది ఉంటారు కదా, అప్పుడే స్టార్ట్ అయింది ఇంకా జర్నీ అయితే. కింద ఊరు ఉన్నది కదా అండి, దీన్ని తిరుపతి అని అంటారు. ఇంకా కొండపైన మాత్రం తిరుమల అంటారండి దేవస్థానం దగ్గర. చూడండి గుట్ట పైన గుట్టలు చాలా ఉంటాయండి. ఆ గుట్టలలోకి వెళ్ళి మనం పోవాలండి. డౌన్ అవ్వాలి, పైకి డౌన్, పైకి డౌన్ ఇలానే ఉంటుందండి. ఇక చూసారా ఇక్కడైతే నంది ఉందండి, పెద్ద నంది. నాకైతే బాగా అనిపించింది చూసి, నాకు ఇక్కడ ఫోటో తీయాలనిపించింది. కాకపోతే బస్సులు వెళ్ళేటప్పుడే నేను వీడియో తీసానండి. ఇవన్నీ రోడ్లే, చాలా అంటే చాలా బాగా అనిపించింది. చెట్లల్లో గుట్టలల్లో ఇంకా ఏడుకొండల స్వామి ఎలా అక్కడ ప్రత్యక్షమైండో తెలియదు కానీ నిజంగా భక్తులు అయితే చాలా పోతురు ఇక్కడ. బా మళ్ళీ స్టేషన్ సారీ అండి, మనం అయితే బస్ స్టాండ్కి వచ్చేసినాం కదా. మనం అయితే తిరుపతిలో బస్సు ఎక్కినాక టికెట్ తీసుకోవాలి. ఇక్కడనే ఈ ఈ బస్ స్టాండ్లో మాత్రం టికెట్ తీసుకున్నారండి. ఎందుకంటే ఇది ఒక చెకింగ్ లాగా అన్నట్టు, చెక్ పోస్ట్ లాగా. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి టికెట్ తీసుకొని మళ్ళీ బస్సు ఎక్కాలి. ఎందుకంటే ఇంకా కొండపైకి వెళ్ళడానికి అయితే టైం ఉందండి. ఏంటంటే పన్నెండింటి నుండి నైట్ మూడింటికి అయితే బస్సులు బంద్ ఉంటాయంట. మిగతా టైం అంతా అయితే బస్సులు నడుస్తాయంట. ఇక్కడైతే బోర్డు మీద కూడా ఇచ్చిర్రు, మనకు ఎక్స్ప్లెయిన్ చేసిర్రు అన్నట్టు. ఎందుకంటే టైమింగ్ తెలియదు కాబట్టి మనం ఇప్పుడు ఈ బస్సులనే కొండపైకి వెళ్ళాలండి. ఖచ్చితంగా బస్సు అయితే ఇక్కడ వచ్చి ఆగుతుంది. ఇంకనైతే స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు మనం కొండపైకి వెళ్ళడానికి ఎంత టికెట్ తీసుకుంటారు అంటే మామూలుగా అయితే నూట పది రూపాయలు తీసుకుంటారు అండి. రాను పోను అప్ అండ్ డౌన్ అయితే రెండు వందలు తీసుకుంటారు. ట్వంటీ రూపీస్ డిస్కౌంట్ ఇస్తారు. ఇంకా అది మూడు రోజులలోనే కిందికి రావాలి కాబట్టి మనకి ఎలా వీలుంటే అలా తీసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, ఇది చెక్ పోస్ట్ అండి. ఇక్కడైతే ఖచ్చితంగా బస్సు దిగాలి, చెక్ చేస్తారు. ఇక్కడైతే టోల్ గేట్ అండి. ఇంక ఇక్కడైతే బస్ దిగాలి మనం, ఎందుకంటే బ్యాగులు అన్నీ స్కానర్ చేస్తారు అన్నట్టు. అన్నీ చెక్ చేసినాక ఫస్ట్ మనం బస్ దిగేటప్పుడు బస్ నెంబర్ గుర్తు పెట్టుకోవాలి. అంత స్కానింగ్ అయిపోయినాక మనకైతే ఇంకా ముందుకు వెళ్ళిపోయినాక బస్ నెంబర్ గుర్తు పెట్టుకుంటే బస్సు అయితే అక్కడికి వస్తుందండి. అక్కడ ఎక్కాలి. ఎక్కినాం ఆల్రెడీ బస్సు అయితే. ఇంకా మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిపోయినాం.
చూడండి ఎంత ఫాస్ట్గా పోతుందో కొండల పైన వెళ్ళి. నాకైతే ఆ లొకేషన్ చూస్తే చాలా బాగా అనిపించింది. పచ్చటి లొకేషన్లో పోతా అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. నిజంగా స్వామివారి ఆశీస్సులు ఉంటేనే మనం ఆ తోవ సాగగలుగుతాం అనిపించింది. ఎందుకంటే ఘాట్ రోడ్ అండి, ఇట్లా డౌన్ అప్ అండ్ డౌన్ లాగా ఉంటుంది. చాలా తిరుగుడు వంకలు వంకలు ఉంటుందండి. కొండపైకి ఎక్కడం అనేది చాలా ఏ ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు. కాకపోతే కానీ చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే డ్రైవర్లు చాలా అంటే చాలా కష్టపడి పాపం ప్రతి ఒక్క భక్తులని కొండపైకి చేర్చడానికి ఎనీ టైం కష్టపడతారండి డ్రైవర్లు. ఇంకా డ్రైవర్లు అయితే సీనియర్ డ్రైవర్లకే ఈ బస్సు డ్రైవింగ్ ఇస్తారండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ రోజులు చేసే వాళ్ళకైతేనే ఈ మూలల దగ్గర ఎట్లా కట్ చేయాలి ఏందనేది వాళ్ళకి ఐడియా ఉంటుందండి. కార్లు కానీ బైకుల మీద ప్రతి ఒక్క వెహికల్ అయితే పోతుందండి. ఇంకా వీళ్ళైతే నిదానంగా తీసుకెళ్ళిర్రు బస్సు డ్రైవర్లు. నాకు చాలా బాగా అనిపించింది వాళ్ళు నడిపే విధానం. మినిమం టైం అరగంట ఉంటుందండి మనం కొండపైకి వెళ్ళడానికి. కాకపోతే ఎక్కువ స్పీడ్ వెళ్తే ఏంటంటే మళ్ళీ కోల్టే దగ్గర అయితే వాళ్ళు టైమింగ్ చూస్తారండి. ఎందుకంటే రోడ్లు బాగాలేవు కాబట్టి స్పీడ్ రావద్దని ఫైన్ కూడా వేస్తారండి. మనం అరగంట టైం కంటే ఇంకా లేటు పోవడమే మంచిదని చెప్తాను నేను. ఎందుకంటే ముందు పోవడం వల్ల ఫైన్ వేస్తారు. కాకపోతే బస్సు డ్రైవర్లు అయితే చాలా ఓపికగా తీసుకెళ్ళారు, చాలా చక్కగా డ్రైవింగ్ చేసిర్రు, చాలా బాగా అనిపించింది. చూడండి కొండపైకి వెళ్తా అంటే రోడ్లు ఎంత బాగున్నాయి. కింద ఊరు చూస్తే ఆ లొకేషన్ చూస్తే రెండు కళ్ళు సరిపోవండి. మనం కొండపైకి వెళ్ళేటప్పుడు అయితే ఈ రోడ్ అండి పోయేటప్పుడు, ఇంకా వచ్చేటప్పుడు కూడా వేరే రోడ్ ఉంటుంది. ఎందుకంటే డౌన్లు ఉంటాయి కాబట్టి పోయేటప్పుడు చూసారా ఒకటే రోడ్డు కనబడుతుంది కదా. మళ్ళీ మనం కిందికి దర్శనం చేసుకొని గుట్టపైకి దిగేటప్పుడు కూడా కొండ మీదకి వెళ్ళి వేరే రూట్లో వస్తుందండి సేమ్. ఎందుకంటే బస్సులు ఎదురెదురు వస్తే పక్క పక్కన వెళ్తే కొంచెం డేంజర్స్ ఉంటుంది కాబట్టి ఇంకనైతే ఇట్లా రోడ్లు వేసిర్రండి. ప్రతి ఒక్క జంతువులను కూడా చూడొచ్చండి మనకి. ఎందుకంటే కోతులు కానీ ఇంకా కొండనక్కలు అంటారు కదండి అవి కానీ ప్రతి ఒక్కటి జింకలు కానీ ఈ జంగట్ల మాత్రం మస్తు ఉన్నాయండి, చాలా కనబడుతున్నాయి. ఇంకొక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేస్తా అంటే అదొక తెలియని సంతోషం అండి నాకైతే ఈ బస్సులో. ఇంకా బస్సు అయితే ముందు ముందుకు వెళ్ళిపోతుంది కదా, అప్పుడైతే ఇంకా చాలా బాగా అనిపించింది. ఆ లొకేషన్ అంతా చూసుకుంటే అయితే నేను బాగా సంతోషపడ్డాను. ముందుకైతే చూడండి రోడ్లు, ఎందుకంటే ఇట్లా భక్తులు నడుచుకుంటూ కూడా వస్తారండి వేరే రూట్ నుండి వెళ్ళి. జనాలు కూడా ఉంటారు ఇక్కడ, దేనికి కూడా ఇబ్బంది లేదండి. వాటర్కి కానీ ప్రతి ఒక్కటి అయితే ఇంకా అందుబాటులో ఉంటాయి. మనం కొండ నుండి కిందికి వచ్చే రూట్లో మాత్రం కింది నుండి వెళ్ళి కాలినడక నడిచే భక్తులు అయితే కనబడతారండి, ఆ రూట్లో కనబడతారు. కొండపై నుండి వెళ్ళి వచ్చేటప్పుడు కనబడతారు, వెళ్ళేటప్పుడు అయితే ఇది వేరే రూట్ అని చెప్పాను కదండి. మీకు ఎలా అనిపిస్తుంది అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మరి మీకు ఎలా అనిపించిందో నాకు కూడా తెలియాలి కాబట్టి. చాలా కొండ పైన ఉందండి నిజంగా, అక్కడ దేవుడు వెలవడం అనేది చాలా గొప్ప అని చెప్తా. ఎందుకంటే తిరుమల దేవస్థానం, తిరుపతి దేవస్థానం అంటే చాలామంది భక్తులు అయితే వెళ్తారు, అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అక్కడ చూసారా ఎలా ఉందో కొండలైతే, ఏడు కొండలు అంటారు కదండి, నిజంగా అలానే ఉంది. ఇంకనైతే బస్సు అయితే కొండపైకి వచ్చేసిందండి. ఇప్పుడైతే బస్సు దిగుతున్నామండి. ఇక్కడ రూమ్స్ కావాలంటేనైతే సిఆర్ ఆఫీస్కి వెళ్ళాలండి. ఇంకా రూమ్స్ వద్దు అనుకుంటే మాత్రం ముందుకొచ్చి, ఇంకా మనకు రూములు వద్దు అనుకుంటే మాత్రం మాధవ నిలయం దగ్గరికి వెళ్ళామనుకో వచ్చేసినామండి. ఇక్కడైతే లాకర్స్ ఉంటాయండి, ఫ్రీయే అండి. లోపల వెళ్ళి మనం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లాకర్స్లో మన బ్యాగులన్నీ ప్యాక్ చేసుకొని ఇంకనైతే మనం ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకా ఇప్పుడైతే మాధవ నిలయం చేరుకున్నామండి. ఇక్కడైతే ఫుడ్ ఉంటుంది ఇంకా మనకు తినడానికి. ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి అయితే దేవుడికి ఇంకా మనం దర్శనానికి వెళ్ళడానికి ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay friends, thank you so.